జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. మరొక short video తో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. బైబిల్లోని యేసుక్రీస్తు యొక్క పుట్టుక, యేసుక్రీస్తు యొక్క జన్మ వృత్తాంతం గురించి ఈ సృష్టిలోని అతి ప్రాముఖ్యమైనటువంటి ముఖ్యమైనటువంటి వ్యక్తి బైబిల్లోని ప్రశ్నించింది ఎవరు? యేసుక్రీస్తు యొక్క జన్మ వృత్తాంతము, యేసుక్రీస్తు యొక్క పుట్టుక తెలుసుకోవడానికి మొట్టమొదటగా ప్రయత్నించింది, ప్రశ్నించింది ఎవరు? కనుక ఈ short video మీరు చూడండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది. ఒక వీడియో, ఒక లాంగ్ వీడియో చేశాను, కింద లింక్ ఇచ్చాను. ఆ వీడియో ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. మొట్టమొదటగా చాలామంది అంటుంటారు కదా, ప్రశ్నిస్తూ ఉంటారు, యేసుక్రీస్తు ఎవరికి పుట్టారు, యేసుక్రీస్తు యొక్క తండ్రి ఎవరు అంటుంటారు కదా. మీకు తెలియాలంటే తప్పకుండా యేసుక్రీస్తు యొక్క పుట్టుక గురించి యేసుక్రీస్తుని ప్రశ్నించింది మొట్టమొదటగా, నీవు ఎవరికి పుట్టావని మొట్టమొదటగా యేసుక్రీస్తుని కూడా ప్రశ్నించింది ఎవరు అనే విషయమైన ఒక వీడియో చేశాను. తప్పకుండా లింక్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, thank you.